ఆశయాల కోసం భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా తన ఆశయ సిద్ధి కోసం పనిచేస్తూ ఈ రజాకారుల ఆగడాలను ఆ రోజు సర్వాయి పాపన్న ఎదిరించి నిలిస్తే, ఇవాళ గత పాలకులు పది సంవత్సరాల కాలం గత పాలకులు బీఆర్ఎస్ పార్టీ పాలనలో బీసీలకు అన్యాయం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ కూడా ఈ బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తానని చెప్పి ఈ బలహీన వర్గాలను చిన్న చూపు చూస్తున్నట్టు కా పైన మనకు కనబడుతున్నది. కాబట్టి ఏదైతే సమాజ స్థాపన కోసం, సమ సమాజ స్థాపన కోసం సర్దార్ సర్వాయి పాపన్న యుద్ధం చేశాడో దానికి అనుకూలంగా ఇవాళ రాబో రోజుల్లో కూడా తన ఆశయాల కోసం భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా తన ఆశయ సిద్ధి కోసం పనిచేస్తుందని చెప్పేసి చెప్తున్నా.